హాయ్ అండి, welcome to my channel Vintha Devi. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీ దేవి వంట చేయడానికి రెడీ అయిందండి. ఈరోజు ఏం వెరైటీ చూపిస్తుంది అనుకుంటున్నారు? మీ దేవి అన్నీ చూపించేది హెల్తీ అండ్ టేస్టీ ప్లస్ ఈజీగా చేసే చెప్తుంది. చూడండి మీరు ఈరోజు ఈ ఆకు అండి. ఈ ఆకు ఏంటో తెలుసా? ఈ ఆకు పొనగంటి ఆకు అంటారండి. ఆ ఆకు పేరులోనే ఉంది కంటి అని. కంటి చూపుకి చాలా మంచిదండి ఈ ఆకు, పొనగంటి ఆకు. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు అడిగి మరీ తెచ్చుకోండి, ఉంటే ఇస్తారు కదండి. అప్పుడప్పుడు ఇలా ఈ ఆకుకూరలు కూడా తింటుంటే కంటి చూపుకి చాలా మంచిది. తినండి, పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది. పొనగంటాకు పెసరపప్పు ఫ్రై అండి. చూపిస్తాను ఎలా చేయాలో, రండి చూద్దాం ప్రాసెస్లోకి. రెడీ చేస్తున్నాను. బాండలు పెట్టుకోండి గ్యాస్ మీద. బాండలు పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకోండి. నూనె కాగినాక తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, నెక్స్ట్ కరివేపాకు. యాగనివ్వండి కొంచెం. మినపప్పు కొంచెం వేగాలి. వేగుతున్నాయి మినప్పప్పు అండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి, బాగుంటుంది తాలింపుకి. ఎండుమిర్చి రెండు కట్ అట్లా తుంచైనా వేసుకోండి. ఎండుమిర్చి ఫస్ట్ వేయబాకండి కాగిన నూనెలో, అంటే కారు వస్తుంది బాగా. ఇది కూడా చిన్న టిప్పు, ఫాలో అవ్వండి. కొంతమంది ఫస్ట్ ఎండుమిర్చి వేస్తే మనకి కారు వచ్చేసి తుమ్ములు వచ్చేస్తాయి. అందుకని తాలింపు గింజలు అవి వేసినాక వేయండి ఎండుమిర్చి. నెక్స్ట్ ఎండుమిర్చి వేగినాక ఇదిగో తెల్లబాయలండి, కొంచెం ఒక నాలుగు పాయలు తెల్లబాయలు వేసుకోండి. నెక్స్ట్ ఇదిగో పచ్చిమిర్చి కూడా రెండు వేసుకోండి.
నేను ఇది ఉల్లిపాయ ఉంది కదండి, ఉల్లిపాయలు చిన్న మీడియం సైజుగా ఉన్నాయి, రెండు తీసుకున్నాను. రెండు కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి. పెసరపప్పు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోండి, బాగుంటుంది, తొందరగా ఉడికిపోద్ది. నేను నానబెట్టి పది నిమిషాల ముందు పెసరపప్పు కడిగి తీసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వండి. దీనికి సాల్ట్ ఫస్ట్ వేసుకోవాకండి, పెసరపప్పు వేస్తున్నాం కదండి, అవి మళ్ళీ ఉడకవు. ఉల్లిపాయల్లో కొంచెం పసుపు వేసుకుందాము. బాగా కలిపినాక ఉల్లిపాయలు టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మూత పెట్టేస్తే టూ మినిట్స్ మగ్గుతాయి. చూడండి ఉల్లిపాయలు ఎలా మగ్గినాయో. ఇంతవరకు మగ్గినాక ఇప్పుడు మనం బాగా కడగాలండి. ఈ ఆకును తెచ్చినాక ఒలిసి ఆ కాళ్ళన్నీ తీసేసి బాగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగి పెట్టుకుంటేనే మీకు నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా బాగా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్ ఒకసారి ఈ టిప్ కూడా పాటించండి. మనం ఏ వెజిటబుల్ అయినా కానీ ఆకుకూరలు అయినా కానీ రాళ్ళుప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పు నీళ్ళల్లో వేసి లాస్ట్ అప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి అప్పుడు మీరు కూర చేసుకోండి, బాగుంటుంది. దానికన్నా ఈ ఆకు అంటే మనం మామూలుగా దొరుకుతుంటుంది కదండి, దీనికేం పెద్ద అవి వాడరు మందులు. కూరగాయలు అవనుకోండి వాటికి ఎక్కువ మందులు వాడతారు కదా, అవన్నీ కూడా పోతుంది. మనం ఉప్పు నీళ్ళలో వేసి కడిగి వండుకుంటే ఇంకా దాని మనకేమీ రాకుండా బాగుంటుంది, ఆ మందుల ప్రభావం మనకేమి ఉండదు. ఇదిగో ఆకుకూర వేస్తున్నాను. ఈ ఆకు అసలు చాలా మంచిదండి, దొరికితే మాత్రం వదలకండి. మార్కెట్లో అప్పుడప్పుడు అమ్ముతుంటారు కదా, చూసుకొని తెచ్చుకోండి ఒకసారి. పొనగంటే ఆకు అని అడగండి, ఇస్తారు. ఇలా మొత్తం పెట్టేసుకోండి. శుభ్రంగా కడిగి ఒలిసి పెట్టుకొని ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ పెసరపప్పు అని చెప్పా కదండి, కొంచెం ఇప్పుడే పెసరపప్పు కూడా వేసేసుకోండి, బాగుంటుంది. రెండు ఉడకతాయి. లోపల వేసేసి ఇదిగో పెసరపప్పు వేస్తున్నాను చూడండి, ఇలా పెట్టేసుకోండి.
కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసాను. వేసేసినాక కొంచెం వాటర్ వేసుకోండి, మళ్ళీ మా అడుగంటుంది కదా, మాడిపోద్దాము. వస్తే దీంట్లోనే వాటరు, ఆకు మనం కడిగి పెట్టుకున్నాం కదా, అయినా కొంచెం ఒక అర గ్లాస్ వేసుకోండి ఫస్ట్. మళ్ళీ చెప్తున్నానండి, ఉప్పు మాత్రం ముందు వేయబాకండి, లాస్ట్ వేసుకుందరు. మూత పెట్టేసేయండి ఒక ఐదు నిమిషాలు. ఇంకేంటండి, ఒక ఐదు నిమిషాల్లో మళ్ళీ మగ్గిపోద్ది. తర్వాత కొంచెం కలిపెడదాము. ఇంకా వ్యూస్ మాత్రం చాలా వస్తున్నాయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వింతాదేవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకేంటండి, ఇంకా కామెంట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మెయిన్ మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. మా వీడియోల్లో చూసి మీ మీరు వంటలు చేసుకొని ఈ దేవి టిప్స్ ఫాలో అయ్యి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తుంటాను. మీకు ఈజీ వేలో అయిపోయే వంటలు ప్లస్ టేస్టీగా కూడా ఉంటాయి. అలాంటి వంటలు చేసి చూపిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేయండి అందరూ. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తుంటాయండి. ఆ బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, ఇంకా అన్నీ నేను వీడియోలు ఎప్పుడు పెట్టినా మీకు వస్తుంటాయి. మీకు ఏ వంట కావాలన్నా, ఏదన్నా మధ్యలో టిప్ అవసరమైనా ఈ దేవి ఆంటీ ఛానల్ని ఓపెన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో మీకు వస్తుంటాయి. మీకు ఏది కావాలన్నా దాంట్లో ఉంటాయి, చూస్తుండండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తుంటాను, ఫాలో అవ్వండి. చూడండి, మనకు ఈ స్టేజ్కి వచ్చింది కూర. ఆకు ఉడికింది, పెసరపప్పు కూడా ఇట్లా చూసుకోండి, మీకు అర్థమైపోద్ది. పప్పును పట్టుకొని ఇట్లా అంటే ఉడికిపోయినట్టు. మరీ మెత్తగా పప్పులాగా ఏం ఉడకబడలేదండి. ఈ నెమ్ముకి ఇది ఉడికిపోద్ది చాలు. అలా చూసుకోండి, మనకు అర్థమైపోద్ది కూర చూస్తుంటేనే. ఇప్పుడు పెసరపప్పు ఉడికినాక సాల్ట్ వేసేసుకోండి. ఫస్ట్ మాత్రం సాల్ట్ వేయబాకండి, గుర్తుగా పెట్టుకోండి మంచిగా. మళ్ళీ ఫస్టే సాల్ట్ వేస్తే పెసరపప్పు ఉడకదు, మళ్ళీ ఇబ్బంది పడతారు. పప్పులు అట్టే ఉంటాయి, అది బాగుండదు, తిన్నా కూడా మనకు అరగదు, బాగుండదు. సాల్ట్ వేస్తున్నాను.
ఎవరి టేస్ట్కి తగ్గట్టండి, కూరను బట్టి మనకి అంచనా ఉంటుంది కదా, దాని ప్రకారం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరకి కొంచెం సాల్ట్ ఉంటుంది, మీరు చూసి వేసుకోండి సాల్ట్. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఆకుకూర పప్పు వేసినాక తాలింపులో మధ్య మధ్యలో కలిపెడుతుండండి. ఇంకా నీళ్ళు ఏమన్నా సరిపోకపోతే కొంచెం నీళ్ళైనా వేసుకోండి. పప్పు ఉడకలేదు అనుకోండి, మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టండి, ఉడికిపోద్ది, మంచిగా ఉడకద్ది. అంతా ఉడికి దగ్గరికి వచ్చి నిమ్మంతా పోవాలండి. సాల్ట్ వేసినాక బాగా కలపండి. న్యాచురల్ అండి, మనం ఇంట్లో మామూలుగా ఎలా చేసుకుంటామో అలానే చెప్తున్నాను, అందరు చూసి నేర్చుకోండి. ఇప్పుడు పిల్లలు మంచిగా హెల్తీగా ఇలాంటివి ఇంట్లో చేసుకొని తింటుండండి, ఆరోగ్యంగా ఉంటారు. వర్కులు చేస్తున్నారు కాదనము, ఎంత వర్క్ చేసినా ఇది కూడా ఇంపార్టెంటే కదండి. మన హెల్త్ కోసమే కదా మనం చేసేది. ఎంత పని ఎంత వర్క్ చేసినా ఎంత జాబ్ చేసినా ఇక్కడ ఫుడ్ మంచిగా లేదనుకో మీకే ఇబ్బంది మళ్ళీ. అందుకు ఒక అరగంట ఓపిక చేసుకున్నారనుకోండి మంచిగా వంట అయిపోద్ది ఇంట్లోనే. దగ్గరకు అవుతుంది. మంట సిమ్లో పెట్టుకోండి, మళ్ళీ హైలో పెట్టబాకండి. మీరు వంట రెడీ చేసుకొని సిమ్లో పెట్టుకొని గ్యాస్ మీద పెట్టి అవి ఉడికే లోపు మీకు మిగతా పనులన్నీ అయిపోతాయండి. ప్లాన్గా కరెక్ట్గా చేసుకున్నారంటే నీట్గా అయిపోద్ది వంట. వంట పెద్ద సమస్యే కాదండి, కాకపోతే మీరు అలవాటు చేసుకోవాలి, అంతే తేడా. ఇప్పుడు పిల్లలు అంతా హాస్టల్లో ఉండి అటు అలవాటు చేసుకోక బయట ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. అదొక్కటి కంట్రోల్లో చేసుకోండి, మంచిగా ఇంట్లో వండుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇప్పుడు అసలే మనకి అన్ని మందులతోటి అయ్యి ఆరోగ్యం ఉండట్లేదు సరిగా. ఇంకా మనం దాన్ని కూడా మళ్ళీ నెగ్లెక్ట్ చేసామనుకో ఎలా ఉంటుంది చెప్పండి. అందుకని ఎక్కువ శాతం ఇంటి ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. చెప్తున్నాను, నా సలహా అండి, పాటిస్తే మంచిది. కొంతమంది అయినా కనీసం నా వీడియో చూసే వాళ్ళల్లో కొంతమంది అయినా మారితే బాగుంటుందని చెప్తున్నాను. పెద్దవాళ్ళం కదండి, చెప్తాము, దాన్ని ఫాలో అయితే పెద్దవాళ్ళ సూచనలు మీకే బాగుంటుంది అన్నీ మంచిగా. మాకు పనులు కదా, పనులు ఉన్నాయి కదా, మీకేమున్నాయి అప్పుడు వర్క్, మేము ఇప్పుడు ఎంత వర్క్ చేస్తున్నాం అంటారు, కాదన్ను. కానీ ఇది కూడా వర్కే, మన ఆరోగ్యానికి మన కోసమే ఇది మనం చేసుకోవటం.
ఇదిగండి ఈ స్టేజ్కి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఫ్రైలో వేసుకుంటాం కదండి కొబ్బరి కారం. ఆ కొబ్బరి కారం మామూలుగా రెడీ చేసి పెట్టుకుంటాం కదా. కొబ్బరి, తెల్ల తెల్లబాయలు, కొంచెం సాల్టు, ఒక స్పూను కారము. కారం చూసి కూడా వేసుకోండి. ముందు మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి ఉంటాం కదా, అందుకని కొంచెం కారం అయినా సరిపోద్ది. కొంచెమే వేసుకోండి కారం. అందుకని నేను రెడీ చేసి పెట్టుకున్నాను కొబ్బరి కారం వేసాను. ఆ కొబ్బరి కారం వేసి బాగా కలపండి. చూడండి ఎంత బాగా వస్తుందో మన కూర. పెసరపప్పు, పొనగంటి ఆకు రెండు మంచిదండి హెల్త్కి. పప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఆకుకూర తిన్నట్టుంటాము. అచ్చం ఆకుకూర అయినా కానీ తినమంటారు. ఒకసారి ఇలా వెరైటీగా చేశారనుకోండి మంచిగా తింటారు అందరూ. ఇంకేదన్నా పక్కన రసం కానీ పలసంగా అట్లా టమాటా రసం అలా పెట్టుకొని కనుక ఈ ఆకుకూరతో తింటే చాలా బాగుంటుంది. మొత్తం దగ్గరికి అయిపోతుందండి, చూసుకోండి. కారం వేసినాక ఒక ఐదు నిమిషాలు అటు మగ్గనివ్వండి. లాస్ట్ కొత్తిమీర కొంచెం చల్లుకున్నాము. అయిపోయింది చూడండి. డెకరేషన్ చేస్తా ఇప్పుడు మీకు. ఇంత మాత్రం దగ్గరికి వచ్చినాక ఇంకా గ్యాస్ ఆపేసుకోండి. నిమ్మంతా పోవాలంతే అండి. డెకరేషన్ ప్లేట్ గ్యాస్ ఆపేస్తున్నాను. చూడండి ఎలా వచ్చేసిందో. మన పనగంటాకు పెసరపప్పు కూర రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా చేసుకొని తినండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఈ సమ్మర్లో హెల్త్ టిప్స్ పాటిస్తూ అన్నీ చల్లటి తింటూ వేడి వస్తువులు ఎక్కువ తినకుండా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.